సీఎం వైఎస్ జగన్ అసమర్థ పరిపాలన వలన పేద వర్గం మొత్తం కుప్పకూలిపోయిందని, ఎన్నికల ముందు చెప్పింది ఒకటి, ఇప్పుడు చేస్తుంది ఇంకొకటని టీడీపీ మాజీ మంత్రి బోండా ఉమా మండిపడ్డారు. మహానాడు విజయవంతం అవుతుంటే తాడేపల్లిలో భూకంపం వచ్చినంత పనైందన్నారు.
రాష్ట్రంలో గత 4 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతి అసమర్థ పరిపాలన వల్ల ఈరోజు రాష్ట్రంలో పేద వర్గాలు మొత్తం కూడా కుప్పకూలిపోయే పరిస్థితి 4 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వచ్చింది. కుటుంబాలు కుటుంబాలు కుప్పకూలిపోయినాయి. వాళ్ళ జీవన విధానం తలకిందులైపోయింది. ఎన్నికల ముందు ఏం చెప్పాడు, ఎన్నికల అనంతరం తమ జీవితాల్ని ఏ విధంగా భ్రష్టు పట్టించాడని చెప్పి పేద వర్గాలన్నీ, దీంట్లో కులాలకు సంబంధంలా మతాలకు సంబంధంలా అందరూ పేదవాళ్ళందరూ కూడా రోడ్డు మీదకు వచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిపాలన. నిన్న జరిగినటువంటి రాజమండ్రిలో జరిగినటువంటి ఎన్నికల మహానాడులో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి ఇవాళ రాష్ట్రంలోని పేద వర్గాల పరిస్థితి మీద అధ్యయనం చేసి ఏ విధంగా ఈ పేద వర్గాలను ఆదుకోవాలి, ముఖ్యంగా మా అక్క చెల్లెల్ని ఏ విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చిన మాట మీద నిలబడే తెలుగుదేశం పార్టీ, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చే తెలుగుదేశం పార్టీ నిన్న అమ్మకి వందనం. ఎంతమంది అయితే ఆ తల్లికి పిల్లలు ఉన్నారో వాళ్ళని చదివించడం కానీ, అలాగే మహిళా నిధి ప్రతి మహిళకి, రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకి ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకళ్ళున్నా నెలకి 1500 రూపాయలు వాళ్ళకి ఆర్థికంగా ఆదుకునే పథకం కానీ.